అందరికీ నమస్కారం, నేను మీ Ramesh. NDA national democratic alliance అన్నది ఎప్పుడు ఫామ్ అయిందంటే 1998లో భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వ్యతిరేకులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కలిపి ఒక ఎన్డీఏ అలయన్స్ని అప్పట్లో తయారు చేయడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో వాజ్పేయి గవర్నమెంట్ ఉన్న టైంలో చాలా కీలకమైన పాత్ర పోషించింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా ఒక కీలకమైన పాత్రను అప్పట్లో పోషించారు. అదే అవకాశం మళ్ళీ 1998 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? దాదాపుగా 30-40 సంవత్సరాల దగ్గర అయినట్టుంది, 36 సంవత్సరాలు ఇలా అయినట్టుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా అవకాశం వచ్చింది. ఎందుకంటే మీరు చూస్తే మోడీ గవర్నమెంట్కి 2024లో మూడోసారి ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం అయితే వచ్చింది. ఎందుకంటే 240 సీట్లతో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మోడీ గారు ఖచ్చితంగా గెలిచారు. ఇది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే 3 సార్లు భారత ప్రధానమంత్రి అవడం అన్నది అంత సాధారణ విషయం కాదు. ఇది మోడీ గారికి మాత్రమే సాధ్యం. అయితే వాళ్ళకి తగ్గిన 32 సీట్లలో ప్రధానంగా వచ్చేది చంద్రబాబు నాయుడు గారి నుంచి. నితీష్ కుమార్ జేడీయూ నుంచి కూడా కొన్ని సీట్లు ఖచ్చితంగా వస్తాయి బీహార్ నుండి. అయితే నితీష్ కుమార్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా నా ఉద్దేశంలో, నితీష్ కుమార్ గారు కొంచెం వాళ్ళ సైడ్లు ఎటువైపు వెళ్ళాలి అని ఖచ్చితంగా మారిపోవడంలో, స్విచ్ చేయడంలో చాలా ముందుంటారు. ఇటైతే ఇటు, అటైతే ఇటు, ఇలా కొంచెం స్ట్రాంగ్ ఐడియాలజీతో సైడ్ని పదవి కోసం తొందరగా స్విచ్ చేస్తూ ఉంటారు. అలాగే అప్పట్లో జయలలిత గారు ఉండేవారు ఇదే ఎన్డీఏలో, ఏఐఏడిఎంకే నుంచి. ఆమె మహామొండి, ఆమె పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, ఈ కాన్సెప్ట్. కానీ చంద్రబాబు నాయుడు గారు అపర చాణక్యుడు. మోడీ, చంద్రబాబు నాయుడు ఇద్దరినీ మీరు చూసుకుంటే ఏదైనా రిఫార్మ్ చేయాలి లేదా దేశ ప్రగతికి ఏదైనా చేయాలి అనుకోవడంలో ఇద్దరూ ఒకరికంటే ఒకరు ముందు పోటీ పడుతుంటారు. ఇది నిజంగా రాజకీయం గురించి కాస్త తెలిసిన లేదా తెలివైన జర్నలిజం వీళ్ళు చేసేవాళ్ళు ఖచ్చితంగా నమ్మేది. అందుకే మీకు ఇప్పుడు చాలా వరకు ఒక డిస్కషన్ జరుగుతుంది, ఓ బాబు గారిని కాంగ్రెస్ వాళ్ళు తీస్తామంటే బాబు గారు వెళ్ళిపోతారా, ఇలాంటి చాలా రకరకాల డిస్కషన్లో. ఆనంద్ రంగనాథన్ కూడా చాలా క్లియర్గా చెప్పిన విషయం టైమ్స్ now ఛానల్లో, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి విజన్తో బాగా మ్యాచ్ అయ్యే మనిషి. అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయితో పనిచేసినప్పుడు మన రాష్ట్రానికి ఏది ఉపయోగం అన్నవి తీసుకురావడంలోనే తన వంతు కృషి తాను చేస్తారు. అంతే తప్పితే ఆ ప్రభుత్వం పడిపోవాలి అని చూసే మైండ్ సెట్ ఆయనది కాదు. చివరి వరకు కావాలంటే ఏదైనా సమస్య అంటే తనకు కావాల్సినవి సాధించుకోవడంలో చూస్తారు తప్పితే అర్జెంటుగా ఈ ప్రభుత్వం పడిపోతే నాకేంటి గొట్టం పడిపోతే పడిపోని అనుకునే మైండ్ సెట్ అయింది కాదు. నితీష్ కుమార్ గారు నా దృష్టిలో ఆ మైండ్ సెట్లో ఉంటారు. జయలలిత గారు గతంలో నేను చూసిన నాయకత్వంలో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో దానిలో ఉంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక కొన్ని విలువలతో చేసే రాజకీయం అంది. ఆయనకి ఇప్పుడే ఎన్డీఏలో కూటమిలో పేరుతో గెలుపొందిన పార్టీగా ఒక పక్క janasena pawan kalyan గారు మోడీ గారితో మొదటి నుంచి సత్సంబంధాలు కలిగిన వ్యక్తి. ఇలాంటి టైంలో ఆయన తొందరపడి ఏదో నిర్ణయం తీసుకుంటారని, కాంగ్రెస్కి వెళ్ళి ఏదో చేస్తారని అలాంటి భ్రమలు అవసరమే లేదు. ఆయన రాష్ట్రానికి కావాల్సినవి సాధించుకోవడంలో బిజీగా ఉంటారు తప్పితే అది పడగొడితే నాకేంటి బెనిఫిట్ అన్న ఇంట్రెస్ట్ ఆయనకి ఉండనే ఉండదు. ఇలాంటి డౌట్లు ఎవరికైనా ఉంటే వాళ్ళు దయచేసి వాటిని మర్చిపోండి. కానీ చాలా మంచి పరిణామం ఏంటంటే భారతదేశానికి మోడీ గారు లాంటి ప్రధానమంత్రి ఖచ్చితంగా కావాలి. మోడీకి ఆల్టర్నేటివ్ అంటే మోడీ తర్వాత ఎవరు అన్నదానికి మనకి ఒక క్లారిటీ రావడానికి ఒక 5 సంవత్సరాల టైం పడుతుంది. అది ఎవరైనా కావచ్చు. ప్రస్తుతానికైతే నాకు ఆ రేంజ్లో లీడర్లు, చరిష్మా ఉన్న లీడర్లు అయితే కనిపించట్లేదు. కానీ మంచి మంచి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. కానీ ఒక 3 టర్మ్స్ తర్వాత అది ఖచ్చితంగా ఈ ప్రశ్న అందరిలోనూ వస్తుంది. దానికి 5 సంవత్సరాలు మనం సమాధానం వెతుక్కోవచ్చు. అంతేగాని అది మనకి ఒక ఉన్న అవకాశం. బట్ ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఇంకాస్త పటిష్టం చేయగలిగే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయనతో పాటు ఆ విజన్లో ముందుకు వెళ్ళగలిగే మరిద్దరు గొప్ప సమర్థవంతమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. దీనివల్ల భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరగబోతుంది. ఒక రకంగా బీజేపీకి మెజారిటీ రాకపోవడం వల్ల మనకి మంచి జరిగింది తెలుగు వాళ్ళకి అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. కానీ వీళ్ళ ముగ్గురికి మన బెస్ట్ విషెస్ తెలియజేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.